కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యాయం పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదు శనివారం. మూలం స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యం ఇరవై ఐదవ అధ్యాయం. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వలన నీకు అవస్థ కలిగినది. నీ బుద్ధిచే దీర్ఘంగా ఆలోచించి నీకెట్లా అనుకూలిస్తుందో అట్లనే చేయుము. ఇక మాకు సెలవిప్పించండి అని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయాన్ని ఆలకించి వెడలండి. ద్వాదశి అవస్థను విడిచుట కంటే, వ్రతాన్ని విడిచుట నిష్టను, ద్వాదశి నిష్టను విడిచుట కంటే విప్రశాపము అధికము కా కానేరదు. జలపానము చేయటం వలన బ్రాహ్మణుణ్ణి అవమానించటం కాదు, ద్వాదశి విడ విడిచుట కూడా కాదు. అప్పుడు దుర్వాసుడు నన్ను ఎందుకు నిందిస్తాడు? నిందించడు. నా తల్లి తొలి పుణ్యఫలం కూడా నశించదు. కాన జలపానము ఒనరించదను, ఒనరించి ఊరుకుందును అని వారెదురకుండానే జలపానమును ఒనరించిన అంబరీషుడు. అంబరీషుడు జలపానము ఒనరించిన మరుక్షణమే దూర్వాస మహాముని స్నాన జపాలను పూర్తి చేసుకుని అక్కడికి వచ్చాను. వచ్చిన వెంటనే ఆ ముని మహో రౌద్రకారుడై కన్న కళ్ళ వెంట నిప్పులు కక్కుచు, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రానని నీవే రా రాకుండానే నీవేలా భుజించితివి? ఎంత దుర్మార్గుడవు, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి! అసలు అతిథికి అన్నం పెట్టుదురని ఆశ పెట్టి పెట్టకుండా తాను తిన్నవాడు మలభక్షకుడవుతాడు. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానము చేసితివి, అది భోజనంతో సమానమైందే. నీవు అతిథిని విడిచి భుజించావు కాన నీవు నమ్మకద్రోహివి. అసలు హరిభ నమ్మకద్రోహి కాకుండా నువ్వు హరిభక్తుడు ఎలా కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ సమానుడని సహి అసలు బ్రాహ్మణ అవమానాన్ని శ్రీహరి సం ఇది వాస్తవం అండి. భగవంతుడు బ్రాహ్మణ అవమానాన్ని సహించడు. మమ్మీ మమ్మీ అవమానించుటకు నువ్వు పూనుకున్నావు కాబట్టి, అవమానించావు కాబట్టి శ్రీహరిని అవమానించినట్టే. నీ వంటి హరి నిందాపరుడిని నేను ఎక్కడ అసలు ఎక్కడా లేడు, నువ్వే. ఆయనకు అంత కోపం వచ్చేసిందనమాట. నీవు మహాభక్తుడవని అతి గర్వము కలవాడివై ఉన్నావు. ఆ గర్వంతోనే నీవు నన్ను భోజనానికి ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యంగా జలపానము వనరించితివి. అంబరీష, నీ వెట్లు పవిత్ర రాజు కుటుంబంలో పుట్టావో నాకైతే అర్థం కావట్లేదు. నీ వంశం కళంకం కాలేదా నువ్వు ఇలా చేసి చేయటం వలన? తన కోపంతో నోటికొచ్చినట్లల్లా తిట్టేశాడు. అంబరీషుడు తన కోప ముని కోపానికి గడగడగడ వణికిపోయాడు. ముకుళిత హస్తాలతో, మహానుభావ, నేను ధర్మహీనుణ్ణు, నా అజ్ఞానాంచే నేను ఈ కార్యం చేసి తిని నన్ను రక్షింపము. బ్రాహ్మణులకే శాంతియే, బ్రాహ్మణులు అన్నవాడికి శాంతియే ప్రధానము. మీరు తపోధనుల దయాదాక్షిణ్యములు కలవారు కాన నన్ను కాపాడండి అని ఆయన పాదమును పడ్డాడు. దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తన ఎడమకాలతో ఒక తన్ను తన్ని దోషికి శాపం ఇయ్యకుండా ఉండగరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండో జన్మలో తాబేలుగాను, మూడో జన్మలో పందిగాను, నాలుగో జన్మలో సింహంగాను, ఐదో జన్మలో వామనుడుగాను, ఆరో జన్మలో క్రూరుడగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదో జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగాను, పదో జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టుదువుగాక అని వెనక ముందు ఆలోచించకుండా శపించేశాడు. ఇంకనూ కోపం తగ్గల ఆయనకి. అంత అంత శపించినా కూడా, ఒక పది జన్మల వరకు శాపమిచ్చినా కూడా ఆయనకి కోపం తగ్గలేదు. తగ్గకుండా మరలా శపించటానికి ఉద్యుక్తుడవుతుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తుని ఏ అప భక్తునికి ఏ అపాయము కలగకుండా, అసలు ఆయన చేసిందే ఏకాదశి వ్రతం శ్రీమన్నారాయణుడి కోసం, ఆ ద్వాదశి వ్రతమును కలగకుండా అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య అటులనే నీ శాపాన్ని అనుభవిస్తాను అని ప్రాధేయపడ్డాడు. అంబరీషుని మనసులో ప్రాధేయపడింది శ్రీమన్నారాయణుడు. కానీ దూర్వాసుడు ఇంకనూ కోపం పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అడ్డం పెట్టాడన్నమాట. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు గక్కుతూ దూర్వాసునిపై పడిపోయాను. అంత దూర్వాసుడు ఆ చక్రమును తనను మసి చేస్తుందన్న తలంచి ప్రాణంపై ఆశ కలిగిన వాడే అచటి నుండి బతుకు జీవుడా అని పరిగెట్టడం మొదలెట్టాడు. మహా తేజస్సుతో చక్రాయుధం దూర్వాసుని తరుముతూ ఉందన్నమాట. దూర్వాసుడు తనను కాపాడమని భూలోకంలో ఉన్న మా మహామునులను, దేవలోకంలో ఉన్న దేవేంద్రుణ్ణి, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి, కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి ఎంత ప్రార్థించను వారు సైతం చక్రాయుధం బారి నుండి దూర్వాసుని కాపాడలేకపోయిరి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ రోజు పారాయణం సమాప్తం. సర్వం శ్రీ హరిహరార్పణం. దానములు యథాశక్తి మీకు తోచినవి. నిషిద్ధ పదార్థములు పులుసు, చారు వగైరా ద్రవ్య పదార్థాలు.